మామూలుగా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అంటే చాలా సీరియస్గా ఊపడుతుంటారు, సిన్సియర్గా ఉండి ఓ టైప్ ఆఫ్ డిగ్నిటీని మెయింటైన్ చేస్తుంటారు. పబ్లిక్లా అంత ఈజీగా కలిసిపోరు. పెద్దగా నవ్వుడు, ఆడుడు, పాడుడు గీసోంటి పనులు చెయ్యనే చెయ్యరు కదా నోళ్ళ. కానీ అది పాత ముచ్చట. ఇప్పటి ఐఏఎస్లు, ఐపీఎస్లు గట్లుంటలేరు. మరి ఎట్లుంటారు అని అంటున్నారా? చూసినా పోరు మీరే.
వైజాగ్ అరకులో ఎంత సందడే సందడి చురువైంది కదా. అరకు చలి ఉత్సవాలు అన్న పేరు మీద ప్రతి ఏడాది లెక్క ఈ తాప కూడా వింటర్ ఫెస్టివల్ షురు చేసిరు అధికారులు. నిన్న పొద్దు పొద్దుగాల ఫైవ్ కే మారథాన్ రన్నింగ్ పోటీలు పెట్టిరు. ఈ అటెనక డోలు బజాయించి చలి పండుగ షురు చేసిండు అక్కడి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సార్ గిట్లా. పారాగ్లైడింగు, హాట్ ఎయిర్ బెలూన్లు, హెలికాప్టర్ రైడింగ్లు, అబ్బో చిన్నగా లేదు వచ్చిన వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అయితే. ఇక్కడెక్కడికేలో వస్తురు టూరిస్టులు. ఇవన్నీమో గాని ఆదివాసీ గిరిజన కళాకారులు ఆటపాటలు, డప్పు సప్పుళ్ళు ఒగెత్తైతే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ప్రాజెక్ట్ ఆఫీసర్ల డ్యాన్సులు ఇంకో ఎత్తు అన్నట్టు నడిచినాయి. ఇక కుర్చీని మడతపెట్టి పాట మీద ఎట్లా చిందులు దొక్కిర్రో చూడు ఈ అధికారులంతా. Collector Dinesh Kumar sir, I T D A project officer Abhishek sir, sub collector Shauryaman Patel సార్ల కాడికెళ్ళి జిల్లా స్థాయి అధికారులంతా వాళ్ళ డాన్సింగ్ టాలెంట్ను బయట పెట్టుకున్నారు ఇట్లా. ఇక చూడు గీ సారే వాళ్ళగాని ఎట్లా చేస్తుండో. మొత్తానికి ఐఏఎస్, ఐపీఎస్ లెవెల్ అధికారులంటే ఎప్పటికీ అధికారం చూపెట్టుకున్నాడే కాదు, ఆడుతూ పాడుతూ పని చేయొచ్చు గిట్లా అని చూపెడుతున్నారు ఇసొంటి ఇప్పటి తరం అధికారులు కొంతమంది.